Hey hi friends, welcome back to our channel Village Star Ramesh. Friends, ఇక అందరికీ ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు. పవిత్ర అయ్యప్పమ్మా, హాయ్ హాయ్ బాల్. ఇగో చెప్పాలంటే ఇక మరి నా డిగడ్డ ప్రాంతంలో మరి ఎద్దుల పండుగ, ఏర్క పండుగ, ఇంక ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు అయితే చాలా అద్భుతంగా జరుగుతాయి ఫ్రెండ్స్. ఇక మరి 2024 మరి మా విలేజ్లో అయితే ఈరోజు శనివారం 22వ తారీఖున పండగ జరుగుతుంది. ఇక చెప్పాలంటే ఇక మరి మా ఫ్యామిలీ అంతా పండగ చేసేసారు, అయిపోయింది లోపల. ఇక ఇప్పుడు ఇంకా సాయంత్రం వేళలో అక్కడ ఇంక ఎద్దులు ఉరికిచ్చేది కానీ బాగానే ఉంటుంది. ఇక ఇంకా ఈ విలేజ్ ఫెస్టివల్లో ఏముంటుంది అంటే మారమ్మ, సుంకులమ్మ, కొన్ని ఊర్లో సౌరమ్మలు ఇంకా ఇలా ఉంటాయి. ఇక ఈ ఏరక పండుగ సందర్భంగా ఇంకా విలేజ్లో మొత్తం గుళ్ళకల్లా టెంపుల్కి వెళ్ళేసి కాయలు కొట్టి ఇంకా అంతా చేసేది ఉంటుంది అనమాట కార్యక్రమం. ఇంకా అంతా మా వాళ్ళు అయితే కాయలు కొట్టి చేస్తారు. ఇంకా మేము కూడా మా తమ్ముళ్ళు రెండు నాటుకోళ్ళు ఇంకా కోసుకొచ్చినారు, సుంకులమ్మ కోటి, మారమ్మ కోటి. మరి ఇప్పుడైతే నేను ఇంకా ఒక కార్ దగ్గరికి వెళ్తున్నా, కార్ ఇంకా చూద్దాం. ఇంకా గొప్ప అక్కడ ఊర్లో చిన్న చిన్నగా మొత్తం మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక కార్ లేక వచ్చా, మరి కారుని చాలు చేసా. ఇగో మరి చిరంజీవి వీళ్ళ ఇంటికైనా ఆపుతుంటా అనమాట, వాళ్ళ ఇల్లు వెనక. ఇగో అని బుల్లెట్ ఇది, ఇక మళ్ళీ వచ్చి బుల్లెట్ చూపిస్తా. ఇక ఇప్పుడు మనం మా ఊర్లో ఆంజనేయ గుడి స్వామి దగ్గర ఇంక ఈరోజు మరి చిన్నగా నేను కారుకైతే పూజ చేపిస్తా. వచ్చిన కాంచి ఇంకా మా మల్లాకల్ తిమ్మంప స్వామి గుడికైనా టెంకాయ అయితే పూజ చేపించుకొచ్చిన అప్పట్లో. ఇక ఇప్పుడు మరి విలేజ్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర చూస్తా. వీని కొడుకు వీడు ఎక్కువ ఈయన్ని విడిచిపెట్టి ఉండకుండా అందుకే కార్లో వస్తున్నాడు. వేసేస్తాను చల్లగా పెట్టు. ఏసీ మాత్రం దుమ్ముతుంది. మా పిల్లలు వచ్చినారు నా ఎంబడ. ప్రకాష్ ఆమె రాకఫా.
పవిత్రం తోలుకొచ్చులు.
ఇక మరి టెంపుల్ దగ్గరకి అయితే వచ్చేసాము, ఊర్లో గుడి. ఈ గుడి ముందరనే మరి సాయంత్రం మనకు ఎద్దుల పరుగు పందాలు ఉంటాయి. ఇక తాండ్రం తెంపేది ఉంటుంది. ఇక ఇక్కడ చూసుకుంటే ఇగో రెండు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తాటి కమ్మాలు ఉంటాయి.
ఇట్లా పెట్టు, ఇట్లా మనం.
ఈ బండి అడ్డం పెట్టేటప్పుడు కొంచెం ఆపు. కారు అయితే కడిగాను. ఇక ఏమో చిన్నగా సింపుల్గానే కడిగినా బాగానే నీట్గా ఉంది మన కారు. ఇక చూసుకుంటే చూస్తున్నారా ఎలా ఉంది మన కారు, మొత్తం వైట్ అనేది చాలా చెక్కుమని మెరుస్తుంది కదా. ఇక
ఎక్కడ రాయి ఎక్కడ?
ముందర ఫ్రెండ్స్ ఇక పూజ కూడా అయిపోయింది. మీకు చెప్పాలంటే ఇక ఇక్కడ బ్యాండ్ వస్తుంది అనేసి నేను సైడ్ పెట్టుకుంటున్నా బండిని, కారు దానికి బండి అయినా అలా కూడా వస్తుంది అనమాట.
ఆంజనేయ స్వామి టెంపుల్.
ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లా బయటికి వెళ్తామని ఇలా వెళ్తున్నాము. ఇగో మా బ్యాగ్ వాంటనే వెళ్ళాను. ఊర్లో అన్నీ వీళ్ళే వెళ్ళి కొట్టుకుంటారు. ఏ పోండ్రా, ఏమి ఈ నెలకి ఏదో కర్రకోడి తీసేయాలంట. కర్రకోడి పార్టీ అన్న దానికి ఏమే మాకేం లేదా అని అంటారు. అంటే ఏదో ఉంటుంది చిన్నగా థమ్స్అప్ తాపినా, ఇక ఉన్నప్పుడు పెడతలేరా అని చెప్పిన. ఫస్ట్ పార్టీలే అడుగుతారు. సేమ్ ప్లేస్కి వచ్చి ఆపేశాను. ఇక దిగండి రా ప్రకాష్, బాలాజీ, లాగులు పోయింది అసలు తీసుకోండి.
ఒక 5 నిమిషాలు స్టార్టింగ్లో పెడితే ఎంత డీజిల్ కాలుతుంది? అప్పుడప్పటికే బంద్ చేస్తావు.
అంటే ఫ్రెండ్స్, ఇటు దినం ఈ ఇంటికాడ బండి ఆపేదానికి
50 ఎంఎలే తాగదు. 10 నిమిషాల్లో బండి స్టార్టింగ్లో ఉంటే కూడా. ఏం లేదు, వస్తాడు, తాళం తిప్పుతాడు, అయిపోయి ఏసీ బంద్ చేస్తాడు.
వీడు అంటే మరి నాది కదా బండి ఇప్పుడు.
ఇప్పుడు డోర్లన్నీ వేసాడు, ఉడుకుడుకు వస్తుంది.
వీడు ఏం లేదు ఫ్రెండ్స్, ఈ నుంచి ఇక్కడ పారన్ గడక పెడతాడు, బండి నీడ ఉంది అనేసి. ఈయన ఇంటికాడ పగలు పూట రోజు బండి తీస్తాడు, పొద్దున పూట ఆడ పెడతాడు, ఈడ సాయంత్రం మళ్ళీ ఈడ పెట్టుకుంటాడు, ఎండ పడ ఆడ పెడతాడు, ఈడ తీసుకుంటాడు. ఈ కొడుకు కోసం మళ్ళీ బండి వేసేసుకొని బాగా మళ్ళీ ఒక 2-3 నిమిషాలు బాగా బండిలోనే కూర్చుంటాడు మొగోడు. నీ డీజిల్ పోయి ఇంటికాడ, నీ ఇంటికాడ ఆపేదానికి బండికి.
డాడీ.
ఏమేపా దిగు. ఫ్రెండ్స్, ఇక అలిగిపోతున్నాడు కారు తాళం వేస్తాలకి. ఓ, ఇగో వీని బుల్లెట్, మా ఫ్రెండ్ హార్వెస్టర్ ట్రాక్టర్. ఇక పడకరా పడకరా, ఎందుకు వాడు? రా రా, కారు ఎక్కిస్తారా, కారు ఎక్కిస్తారా, కారు ఎక్కిస్తారా, లే కారు ఎక్కిస్తారా నరసింహ, ఇంత కూడా ఉంటాట షిప్ నుంచి నువ్వు. ఇగో రోజు గీ ప్లేస్లో కారు ఆపితే కొద్దిగా ఇక్కడ నీడ ఉందన్నమాట అనేసి ఇక వాడు ఇంక ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టి తీసి పెడుతుంటాడు. నేను కూడా ఇక్కడనే ఆపినా అనమాట. దా దా బా ఫోన్ దా. ఏ పోతాంలే మేము. ఫ్రెండ్స్, ఇగో మరి ఇప్పుడు ఎద్దుల పరుగు పందాలు అయితే ఇక స్టార్ట్ అవుతున్నాయి. ఇగో మరి అక్కడ ఊరేగింపుతో తప్పడేసుకోవడం, మరి ఎద్దులు అయితే మరి ఇలా ఇక్కడ తాండ్రం దగ్గరికి అయితే వస్తాయి. ఇక రెండు కమ్మాలు అయితే కట్టారు కదా, ఈ కమ్మాలకే తాండ్రం కట్టి తర్వాత ఫస్ట్ కొంతసేపు ఉరికిస్తారు, తర్వాత అనేది మనకు తెంపేది ఉంటుంది తాండ్రాన్ని. అది కూడా మీకు అంతా చివరికి అయితే చూపిస్తా. ఫ్రెండ్స్, ఇగో చూడండి, మొత్తం ఈ రోజు ఈ ఎద్దులు అన్నీ కలర్ఫుల్గా ఉంటాయి. ఇక్కడికి మెరిపించుకొని వస్తారన్నమాట ఎద్దులని. ఇగో ఇంకా టాప్ ఆఫ్ the ఎద్దులు అంటే ఇంకా మా విలేజ్లో ఇవే అనుకుంటా. ఇక చాలా అద్భుతంగా ఉంటాయి ఈ రెండు ఎద్దులు. మన గుజ్జులలో నరసింహ సాంగ్లో కూడా 2 ఇయర్స్ బ్యాక్ అంటే అమ్మేసినారు అవి, మళ్ళీ వాళ్ళ ఎద్దులే ఇవి ఉన్నాయి. ఇక అరే అరే అరే, ఇక్కడ వస్తారా, మీ దాకా వస్తారా మరి అత్తరు అనేసి. ఇక ఫ్రెండ్స్, మళ్ళీ స్టార్టింగ్ నుంచి వచ్చేసాయి. ఇక చూద్దాము, అంతా ఒక్కబారు వస్తారు, మళ్ళీ ఎంతమంది కింద పడతారో కూడా తెలియదు. ఇక ఇక్కడైతే ఒకడు కింద పడినాడు ఇంత మొదలు, ఆ ఎద్దు తొక్కింది. ఇంచుమించు చూస్తే కనపడదు. ఇగో ఇగో ఈ ఎద్దే మా విలేజ్లో మరి పెద్ద ఎద్దులు అనమాట. దీనికి తోడు ఈ రెండు. Okay, slow, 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 slow. ఇక ఓ, ఓ, ఓ. ఇద్దరికి కూడా మాటినది అది.
మన ఇదే ఇదే, ఇదే. ఇదే.
అరే, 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 జనాల మీదకి వెళ్ళింది ఇది ఒకటి ఊరలే. ఫ్రెండ్స్, ఇక్కడ మా తమ్ముడు, ఇగో లెఫ్ట్లో ఉన్న అబ్బాయి మా తమ్ముడు మహేష్, వాళ్ళ ఫ్రెండ్ వాడు ఇద్దరు ఒక ఎద్దునైతే పట్టుకొచ్చి ఉరికించుకొచ్చినారు. వీళ్ళు రిటర్న్ ఉరికిస్తున్నారు, దొరకలేదు. ఒకవైపు ఎద్దులు అన్నీ ఆపేస్తారన్నమాట ఫ్రెండ్స్. ఇక మరి తాండ్రం కట్టే సమయం వచ్చింది. ఇగో అది తాండ్రం తర్వాత ఈత నులకతోన దాన్ని ఆ తాడుని అల్లితే మరి పెద్ద మనుషులు, ఊర్లో పెద్ద మనుషులు అల్లినారు. ఇగో ఆ తాండ్రాన్ని ఇగో ఆ కమ్మం ఈ కమ్మం రెండింటికి కట్టి ఇప్పుడు మరి ఊర్లో ఎవరి ఎద్దు తెంపుతా అనేది చూడాలి. మరి ఒక్కసారిగా అక్కడ నుంచి అయితే ఎద్దులను అన్ని వదులుతారు. ఇక మా విలేజ్లో అయితే జనాలను చూసుకుంటే ఒకసారి చూడండి. ఇక మరి స్లోగా అక్కడ ఇండ్ల నుంచి అలా అలా చూసుకుంటే. ఫ్రెండ్స్, ఇక రెండు వైపులు అయితే మరి ఆ యొక్క తాండ్రం దారం అయితే కట్టినారు. ఇప్పుడు మరి అక్కడ ఎద్దులు ఉన్నాయా, ఎద్దులు వదులుతారు. చూద్దాం మరి ఎవరెద్దు తెంపుతుందో. అంతా చక్కపరేస్తారు. అందులో మరి ఎవరు దిగుతారు అనేది చూడాలి. ఫ్రెండ్స్, ఇగో స్టార్టింగ్ చూసుకుంటే ఒక ఎద్దు అయితే వచ్చేసింది. చూద్దాము. ఆహా, పడలేదు. ఎవరైతే తెంపేసింది ఫ్రెండ్స్. తెంపేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక మా ఊర్లో తాండ్రం అయిపోయింది. ఇగో మొత్తం అది ఈతది కొద్దిగా ఇట్లా దారం తెంపి మడతలా కట్టుకోవాలని ఒక ఆచారం అనమాట. అందరూ ముడిపోయి ఉరుకులాడుతూ అది తెంపుకుంటారు. పీక్కొని మడతలా కట్టుకుంటారు. ఆ తెంపిన ఎద్దునైతే ఒకసారి మీకు చూపిస్తాం, అటు సైడ్ వెళ్ళింది.